ఉండవల్లిలో పోలీసుల్ని భారీ గేట్లని తోసుకెళ్లిన వడ్డెర సంఘం నాయకులు. నారా చంద్రబాబు నాయుడు హెలిప్యాడ్ని అడ్డుకున్న వడ్డెర సంఘం నాయకులు నారా లోకేష్ ఇచ్చిన మాటని నిలుపుకోవాలని భారీగా నినాదాలతో పెద్ద ఎత్తున చేరుకున్న వడ్డెర సంఘం నాయకులు, వడ్డెర జాతి బిడ్డలు. వడ్డెర్లకి రాజకీయ ప్రాధాన్యత కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీని ఓడించే ప్రయత్నం చేస్తాం. ఉండవల్లి టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నివాసం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఎందుకంటే నారా లోకేష్ యువగళం పాదయాత్రలో వడ్డెర్లకి చట్టసభల్లోకి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పడం జరిగింది.
మీ పక్కన కూర్చోేటువంటి అర్హత మాకు కల్పించాల్సిందిగా గుర్తు దయచేసి మీ అందరికీ నమస్కారం చేస్తున్నా సార్.
అన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చట్టసభలకి వడ్డర్లు పంపిస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద వదిలేయండి, మేము చూసుకుంటాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అటు శాసనసభలో కానివ్వండి, లోక్సభలో కానివ్వండి, రాజ్యసభలో కానివ్వండి, కౌన్సిల్లో కానివ్వండి, ఇప్పటి వరకు ఎవరు అడుగు పెట్టలేదు. ఆ చరిత్ర తెలుగుదేశం పార్టీ తిరిగి రాస్తుంది. రాజకీయ అవకాశాలు మేము మీకు కల్పిస్తాం, దాంట్లో మీకు ఎలాంటి సందేహాలు అవసరం.
అందులో భాగంగానే గత రెండున్నర సంవత్సరాలుగా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ గెలుపుకి వడ్డెర్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్ని కలుపుకొని పనిచేస్తున్న వడ్డెర్లకి టికెట్ కేటాయించకుండా మరోసారి పల్లె రఘునాథ్ రెడ్డి కుటుంబానికి కోడలు సింధూరాకి సీటు కేటాయించారు. దాన్ని వ్యతిరేకిస్తూ గత మూడు రోజుల నుంచి ఉండవల్లి చంద్రబాబు నాయుడు నివాసం వద్ద మరియు కేంద్ర పార్టీ కార్యాలయం వద్ద నిరసనలు చేస్తున్న వడ్డెర సంఘం నాయకులు అయినా పట్టించుకోకుండా పోలీసులతో నెట్టివేయడం జరిగింది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు హెలిప్యాడ్ ఎక్కే సమయంలో వడ్డెర సంఘం నాయకులు, వడ్డెర జాతి బిడ్డలు రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి భారీ ఎత్తున అడ్డగించుకోవడానికి ప్రయత్నం చేయగా పోలీసుల్ని గేట్లను తోసుకుంటూ చంద్రబాబు డౌన్ డౌన్, జై వడ్డెర, జై జై వడ్డెర అంటూ హెలిప్యాడ్ అడ్డగించడం జరిగింది. దాన్ని గమనించి అక్కడ ఉన్న పోలీసులకు చంద్రబాబు నాయుడు మళ్ళీ కలుస్తానని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు జరిపిటి కృష్ణమూర్తి, దళవాయి వెంకటనారాయణ, వడ్డే సిమెంట్ పోలన్నాలు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నామని, ఈసారి జరగబోయే ఎన్నికల్లో స్థానం కల్పిస్తామని చెప్పి ఇవ్వకపోవడంతో వడ్డెర సంఘం, వడ్డెర జాతి బిడ్డలందరూ తీవ్ర వేదనతో మనస్తాపం చెంది ఖచ్చితంగా వడ్డెర్లకి పుట్టపర్తి స్థానం కల్పించాలని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడిని కోరారు. ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఓడించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లందరూ కలిసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని సవాల్ విసిరారు.
నెల్లూరు జిల్లా కావలి పుట్టపర్తి నియోజకవర్గం, దీనితో పాటు నరసరావుపేట ఎంపీ ఇస్తానని చెప్పి రెండు సంవత్సరాలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి టీడీపీ ఆఫీసుకు, లోకేష్ బాబు గారు హైదరాబాదు ఇంటికి పిలిపించి గొడ్డర్లు ఖచ్చితంగా ఒక ఎంపీ నరసరావుపేట, అదేవిధంగా రెండు ఎమ్మెల్యేలు ఇస్తున్నాము, పుట్టపర్తి ఎమ్మెల్యే, దాంతోపాటు దర్శి నియోజకవర్గం ఇస్తామన్నాడు. రెండు లిస్టులో ఫస్ట్ లిస్ట్ ఇచ్చారు, సెకండ్ లిస్ట్ ఇచ్చారు. ఏ దాంట్లో కూడా ఆయన చెప్పినవి చంద్రబాబు సారు చిన్న పెద్ద ఆయన కానీ చిన్నబాబు కానీ చెప్పినవి ఏమీ రాలేదు. ఒడ్డెర తెలుగుదేశం పార్టీ పుట్టిన నలభై సంవత్సరాల నుండి ఒడ్డెర్లు వాడుకుంటున్నారు, ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ. అనేక సందర్భాల్లో మాటిచ్చి పుట్టపర్తిలో కూడా ఇండిపెండెంట్ గా రెండు వేల పద్నాలుగులో మా కులానికి సంబంధించిన వ్యక్తి చేస్తే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి పిలిపించి తిరుపతిలో రాత్రి పన్నెండు గంటల కాడ మీరు ఇత్తటాలు పెట్టుకొని మీరు పల్లె రఘునాథుడిని గెలిపిస్తే రాబోయే ఎలక్షన్లో మీకు ఎమ్మెల్యేతో పాటు ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇస్తానంటే ఆ రోజు కూడా మేము పల్లె రఘునాథ్ రెడ్డిని రేయి మొదలు కష్టపడి గెలిపించడం జరిగింది. అయినా ఈ ఒడ్డెర కులం నలభై సంవత్సరాలుగా దాదాపు ముప్పై ఐదు సంవ ముప్పై ఐదు లక్షల జనాభా కలిగిన ఈ ఒడ్డెర కులం ఆ రోజు నుండి ఈ రోజు వరకు బీసీ పార్టీ అని చెప్పుకునే ఈ పార్టీ ఆ రోజు నుండి వారి రోజు వరకు ఈ తెలుగుదేశం పార్టీకి అండదండలుగా ఉండి నూటికి ఎనభై ఐదు పర్సెంట్ ఓటేశాము. ఈ తూరి ఖచ్చితంగా రాజకీయ అధికారంలో కల్పిస్తామని, రాజకీయ భాగస్వామి కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు చెప్పి మాట తప్పినందుకు నిరసన కార్యక్రమానికి నిన్న వచ్చారు మా క్యాండిడేట్లు. నిన్న జనం లేరు, బయోడేటాలు ఇచ్చిన మాత్రమే ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర నలుమూలల నుండి ఒడ్డెర కులస్తులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, కాంగ్రెస్ తెలుగు తెలుగుదేశం పార్టీలో అనేక ఉన్నతమైన పదవులలో ఉండి, ఉన్నతమైన పదవులు అంటే అవి రాజ్యాధికార పదవులు కాదు, అవి కేవలం ఈ తెలుగుదేశం పార్టీ కోసం సేవ చేసి రేయింబగులు మా పనులు బాటలు వదిలి రాత్రింబగులు పార్టీకి పని చేసి ఆ రోజు లోకేష్ బాబు గారు ఒకటే చెప్పాడు హైదరాబాద్లో, అన్నా ఈ తూరి మీకు ఖచ్చితంగా ఒడ్డెర టికెట్ ఇస్తున్నాం, పుట్టపర్తి ఇస్తున్నాం, దర్శిస్తున్నాం, అదేవిధంగా రాజు నరసరావుపేట ఎంపీ ఇస్తున్నాం. ఈ తూరి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే గత కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ గతే పడుతుందని చెప్పి నారా లోకేష్ గారే స్వయానా చెప్పి అనేక సందర్భాల్లో పుట్ట యువగళం పాదయాత్ర నందు నారా లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా దాదాపు ఐదు వందల వెహికల్స్ దాదాపు ఐదు వందల వెహికల్స్ స్వాగతం పలికి పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి నియోజకవర్గం అడుగు పెట్టినటువంటి అనంతపురం ఉమ్మడి జిల్లా దాటుకునే వరకు అనంతపురం ఉమ్మడి జిల్లా దాటుకునే వరకు లోకేష్ బాబు గారికి అనేక స్వాగతాలు పలుకుతూ లక్షల కొద్ది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాం. మొన్న కూడా కొత్త చెరువులో చెప్పాడు, శంకారామంలో మొన్న కూడా కొత్త చెరువులో చెప్పాడు, ఖచ్చితంగా వడ్డెర్లకు అవకాశం ఇస్తానని. మాట తప్పితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన మీరు మాట తప్పినప్పుడు నలభై ఏళ్ళుగా మమ్మల్ని మోసం చేసినందుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్లో ఖచ్చితంగా ఈ కులం తరపున ఇండిపెండెంట్గా పెట్టి ఈ పార్టీని భూస్థాపన చేస్తామని తెలియజేస్తున్నాం.